Next Rajamouli cinema చేస్తున్నావు కదా అన్నా, నీకుంటదిలే అంటూ ఆ మధ్య జూనియర్ ఎన్టీఆర్ ఒకసారి మహేష్ బాబుతో కామెంట్ చేశాడు. ఒకసారి జక్కన్న స్కూల్లోకి ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుందో అందరికీ తెలుసు, అదే హెచ్చరించాడు తారక్.
నెక్స్ట్ రాజమౌళి సినిమా ఉంది కదా, ఆడతారు అన్ని ఆటలు అని అంటున్నాను.
అదే మేమిద్దరం కలిసి ఆడకపోతున్నాం.
ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, బాగుంటుంది.
ఇప్పుడు అదే జరుగుతుంది కూడా. ఎస్ఎస్ రాజమౌళి రూపొందిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం వారణాసి విడుదల తేదీ రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ అని ఖరారైనప్పటికీ సినిమా యూనిట్ ఇప్పుడే అంటే దాదాపు ఏడాదిన్నర ముందే అంతర్జాతీయ ప్రమోషన్స్ మొదలుపెట్టడం చర్చనీయాంశమైంది. మామూలుగా అయితే తన సినిమా రిలీజ్ ముందు కూడా పెద్దగా ప్రమోషన్ చేయడు జక్కన్న, కానీ ఈసారి స్టైల్ మార్చాడు. సూపర్ స్టార్ మహేష్ బాబు, మలయాళ లెజెండ్ పృథ్వీరాజ్ సుకుమారన్తో కలిసి ఈ ప్రాజెక్టులో భాగమైన గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా జోనస్ అంతర్జాతీయ మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తున్న ఫోటోలను స్వయంగా షేర్ చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. కేవలం భారతీయ సినీ పరిశ్రమకే కాకుండా ప్రపంచ వేదికపై తనదైన ముద్ర వేయాలని రాజమౌళి బృందం ఎంత పక్కడబందీగా ప్రణాళికలు వేస్తుందో దీని ద్వారా స్పష్టమవుతోంది. ఇది రాజమౌళి విశ్వాసాన్ని, భారతీయ సినిమా స్థాయిని ప్రపంచానికి పరిచయం చేయాలి అనే ఆయన ఆకాంక్షను సూచిస్తుంది. మొన్న కార్తికేయ కూడా ఇదే చెప్పాడు. ఇండియన్ సినిమాను గ్లోబల్కు తీసుకెళ్లడంలో మన ఇండియన్ సినిమాకు గ్లోబల్ ఆడియన్స్ను తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. అది హైదరాబాద్లో జరుగుతున్నందుకు ఆనందంగా ఉంది. కేఎల్ నారాయణ గారికి ప్రత్యేకంగా thank you అని చెప్పాడు. దీన్ని బట్టి సినిమాను వాళ్ళు ఎంత ప్రెస్టీజియస్గా తెరకెక్కిస్తున్నారు అనేది అర్థమవుతోంది. సాధారణంగా మన భారతీయ చిత్రాల ప్రమోషన్స్ సినిమా విడుదలకు కొద్ది నెలల ముందు మాత్రమే మొదలవుతాయి. కానీ వారణాసి టీం ఈ సంప్రదాయాన్ని బద్దలు కొట్టి హాలీవుడ్ స్టూడియోల స్థాయిలో మార్కెటింగ్ వ్యూహాన్ని అనుసరిస్తోంది. మెయిన్ కాస్ట్ మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కలిసి అంతర్జాతీయ మీడియా హౌస్లకు ఇంటర్వ్యూలు ఇవ్వడం ఈ సినిమా కేవలం పాన్ ఇండియా చిత్రం కాదని గ్లోబల్ ఫిల్మ్ అనే సందేశాన్ని బలంగా అందిస్తోంది. ఇద్దరు ప్రాంతీయ లెజెండ్స్ తో పాటు గ్లోబల్ ఫేమ్ ఉన్న ప్రియాంక చోప్రా ఉండడం ఈ వ్యూహానికి ప్రధాన బలం. ఇంటర్నేషనల్ మీడియాలో ప్రియాంకకున్న ఫాలోయింగ్ ఈ సినిమాకు ముందుగానే భారీ హైప్ను సృష్టించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. రాజమౌళి తీసిన ప్రతి సినిమా, ముఖ్యంగా బాహుబలి, ట్రిపుల్ ఆర్ సినిమాల ద్వారా ఆయన భారతీయ చలనచిత్ర స్థాయిని అమాంతం పెంచారు. ఈ చారిత్రక విజయాలతో ఆయన తన తదుపరి ప్రాజెక్టు వారణాసిపై అంచనాలు భారీగా పెంచేశారు. రిలీజ్ కు చాలా ముందుగా ప్రమోషన్స్ మొదలు పెట్టడం అనేది ఆయన కథపై, నిర్మాణ విలువపై ఉన్న నమ్మకానికి నిదర్శనం. ఈ చిత్రం టైం ట్రావెల్ ఎలిమెంట్స్ తో పాటు ఆధ్యాత్మిక నేపథ్యంలో పురాణాల నుంచి ప్రేరణ పొందిన అంశాలతో రూపొందుతుంది. అంతర్జాతీయ ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి సరిపోయే స్కేల్, టెక్నికల్ బ్రిలియన్స్ ఈ సినిమాలో ఉన్నాయని నమ్ముతున్నాడు. కాబట్టే ఇంత ముందస్తు ప్రమోషన్స్ కు సిద్ధపడ్డాడు జక్కన్న.
వారణాసి ప్రాజెక్ట్ బడ్జెట్, టెక్నికల్ అంశాలు కూడా అంతర్జాతీయ స్థాయిలో ఉన్నాయి. ఈ సినిమాను ప్రీమియం లార్జ్ స్కేల్ ఫార్మాట్లో, మరీ ముఖ్యంగా IMAX one point forty three is to one రేషియోలో తెరకెక్కిస్తున్నట్లు రాజమౌళి వెల్లడించారు. ఈ సాంకేతిక పరిజ్ఞానం హాలీవుడ్ బ్లాక్ బస్టర్లకు మాత్రమే పరిమితమైంది. సినిమా విడుదలకు ముందే భారతదేశంలో తగినన్ని ఐమాక్స్ స్క్రీన్లను ఏర్పాటు చేయాలని ఆయన పిలుపునివ్వడం సినిమా విజయంపై ఆయనకున్న విశ్వాసాన్ని తెలియజేస్తుంది. ఈ ముందస్తు ప్రమోషన్స్, టెక్నికల్ క్వాలిటీ చూస్తుంటే వారణాసి కేవలం మరొక పాన్ ఇండియా చిత్రం కాదని భారతీయ సినిమా చరిత్రలో గ్లోబల్ మైలురాయి అయ్యేందుకు సిద్ధమవుతోందని చెప్పొచ్చు.